హలో గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ శాడిస్ట్ ప్రేమ. ఆమె చల్లటి చెయ్యి అతని లోపల ఉప్పొంగుతున్న లావాని చప్పున చల్లారేలా చేసింది. వెంటనే వాళ్ళిద్దరిని వదిలిపెట్టాడు. ఊపిరాడక సతమతమవుతూ గుండెలపై చేయి పెట్టుకొని ఆయాసపడుతూ ఉన్నారిద్దరు. మహి బుగ్గపై చేయి వేసి నిమురుతూ, మహి, నేను కాకుండా ఎవడు నీ మెడలో తాళి కట్టడు. నేనే నీ మొగుణ్ణి. నేను కాకుండా వేరే ఎవరు నిన్ను ముట్టుకున్నా చూసినా వాడిని చంపేస్తా, గుర్తుంచుకో. నాకు చెప్పు వీడు ఓవర్ యాక్షన్ చేస్తే. ఓకే, నేనే నీ మొగుణ్ణి, నేనే నిన్ను పెళ్లి చేసుకుంటా. నేను కాకుండా నా మహిని ఎవరు పెళ్లి చేసుకున్నా వాడికి పిండం పెడతాను. ఏం మహి, నీ విషయంలో మీ నాన్నైనా ఇంకా ఎవరైనా నీ జోలికి వచ్చినా, నీ మీద పెత్తనం చెలాయించాలని ప్రయత్నించినా నిన్నేమనను, వాడి పీక కట్ చేస్తా, అర్థమైందా? రేయ్, నా మహి దరిదాపుల్లోకి రాకూడదు అని చెప్పా, మళ్ళీ ఎందుకు తనని డిస్టర్బ్ చేస్తున్నావురా అని ఆకాష్ని చూస్తూ అన్నాడు. తను నీ మనసులో ఉంటే ఇప్పుడే తుడిచేసేయ్, లేకపోతే నీతో పాటు నీ మనసులో ఉన్న నా మహికి ముచ్చెమటలు పట్టేలా చేస్తా. Get out. ఇప్పుడు నువ్వు వెళ్ళలేదనుకో, నా మహి చంపకుండా ఆపింది, బట్ నువ్వు వెళ్ళకుండా ఇక్కడే ఉంటే మాత్రం ఎవరు ఆపినా ఆగను, నీకు పిండం పెట్టడానికి రెడీగా ఉన్నాను అని అక్కడే సోఫాలో కూర్చొని క్రాస్ లెగ్స్ వేస్తూ మహిని అతడి తై మీద కూర్చోబెట్టుకొని అన్నాడు. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ అక్కడే ఉన్న ఆకాష్ని చూసి, పో ఇక్కడి నుండి అన్నాడు బేస్ వాయిస్లో. ఒక్కసారిగా అతని వాయిస్కి ఉలిక్కి పడింది అతని తై మీద కూర్చున్న మహి మిగతా వారు. చెప్పు మహి, నన్ను ఆపావు, వాడిని వెళ్ళమని చెప్పవా అన్నాడు అతని చేతిలో ఆమె నడుముని నలిపేస్తూ. ఆకాష్ వెళ్ళు ఇక నుండి అన్నది కన్నీళ్లతో. ఇక దెబ్బకు మహిని బాధగా చూస్తూ రన్వీర్ని ఏం చేయలేకపోతున్నానే అని అతన్ని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మహి, ఎందుకలా ఏడుస్తున్నావు? నువ్వు నా గురించి ఏడవాలి కానీ వేరే వాళ్ళ గురించి ఏడిస్తే నాకు నచ్చదు అని చెంపలపై జారుతున్న కన్నీటిని పెదవులతో తుడుస్తూ అన్నాడు. అతని మాటలకి చేష్టలకి అంత దగ్గరగా ఉన్న అతని శ్వాస ఆమెకు తగులుతుంటే భయపడుతూ అలాగే బిగుసుకుపోయింది మహి. చెప్పు Mahi, why are you crying? Don't క్రైమా, నువ్విలా ఏడిస్తే నేను చూడలేను. ఓకే మాట్లాడు, ఇలా డల్గా ఉంటే నేను చూడలేకపోతున్నాను. ఒకసారి నవ్వు, ఇక్కడ నుండి నేను వెళ్ళిపోతాను అన్నాడు. ఆ సిచ్యువేషన్లో నవ్వెలా వస్తుందిరా అయ్యా?
నవ్వు బేబీ అని ఆమెను అతని ఒడిలో అభిముఖంగా కూర్చోబెట్టుకొని అంటుంటే నవ్వలేక ఎడవలేక నవ్వింది మహి. వెరీ గుడ్, ఇక నేను వెళ్తాను, ఓకే అని ఆమె బుగ్గకి ముద్దిచ్చి ఆమె చేతిలో కవర్ పెట్టి, దీనికోసమే వెళ్ళాను, అలా వెళ్ళానో లేదో వీడొచ్చాడు. నువ్వు వాడికి చెప్పలేదా మహి నీ దగ్గరికి రాకూడదని? నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు కదా, చెప్పు మహి, నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు కదా అంటూ బేస్ వాయిస్లో అడగగానే అప్పటి వరకు స్మూత్గా ఉన్న టోన్ ఒక్కసారిగా రేజ్ అవ్వగానే భయంగా చూసింది అతన్ని. చెప్పు అన్నాడు ఇంకాస్త టోన్ పెంచి. చె చెప్పాను అనింది. అయినా కానీ వచ్చాడా? హా చెప్పు అంటూ అరిచాడు. భయంతో కళ్ళు గట్టిగా మూసింది. నువ్వు చెప్పినా కానీ నీ మాట వినలేదు అంటే వాడిని నేనేం చేయాలి? చంపేయాలి కదా అని లోటోన్లో అడిగాడు. అప్పటి వరకు మూసిన కళ్ళను అతను అలా అడగగానే టక్కున తెరిచి నోనో అనింది కంగారుగా. వాడి గురించి అంత టెన్షన్ పడతావేంటి మహి? పడితే నా గురించి పడాలి కానీ నువ్విలా వాడి కోసం తప్పిస్తుంటే నేను చూడలేకపోతున్నాను. నీ ఆలోచన ఎప్పుడూ నా మీదే ఉండాలి. నీ ప్రేమ, కేరింగ్, ఎవ్రీథింగ్ నా కోసమే అయి ఉండాలి. అలా కాదని నన్ను తప్ప వేరే వాళ్ళ గురించి తలచినా ఆలోచించినా ముందు వాణ్ణి చంపి తర్వాత నిన్ను చంపేస్తా అన్నాడు స్మూత్గా. అలాగే భయంగా చూస్తోంది కానీ మాట్లాడట్లేదు. ఎదురుగా ఉన్న మహి తల్లిదండ్రులు అక్కడ జరిగే సన్నివేశాన్ని ప్రేక్షక పాత్ర వహిస్తూ అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. అక్కడ జరిగేది వాళ్ళకేం అర్థం కావట్లేదు. మహికి కూడా జస్ట్ చూస్తోంది అతన్ని. ఈ డ్రెస్ వేసుకొని నువ్విప్పుడు క్షణంలో నా కళ్ళ ముందుండాలి. మనం బయటకెళ్తున్నాం. ఎందుకు? నిన్ను ఇక్కడ ఉంచాలి అనిపించట్లేదు నాకు. నాకిప్పుడు ఆఫీస్కి వెళ్ళే మూడ్ కూడా లేదు. ఎందుకో తెలుసా? నిన్ను వదిలి వర్క్ కాన్సన్ట్రేషన్తో చేయలేను. ఈ డే మొత్తం స్పెండ్ చేయాలనుంది. వెళ్ళు, నీట్గా ఫ్రెష్ అయ్యి ఇదిగో ఈ డ్రెస్ వేసుకొని కిందకి రా, వెళ్దాం అని ఆమెను వదిలాడు. నే నేను రాను అనింది మహి ధైర్యం చేసి. హహా, ఇప్పుడు పాప పరిస్థితి ఏంటంటారు మాస్టారు? గట్టిగా కళ్ళు మూసుకొని అటువైపు నుండి ఎలాంటి సౌండ్ రాకపోతుంటే మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. కాల్ మాట్లాడుతూ కనిపించాడు రన్వీర్ చాలా సీరియస్గా. పాప చెప్పిన మాట బాబు వినిపించుకోలేదు. వింటే పాప పరిస్థితి ఏంటో. కాల్ మాట్లాడి అలాగే నిలబడి చూస్తున్న మహిని చూశాడు.
ఫ్రెష్ అయ్యి రమ్మన్నాను కదా, ఇంకా వెళ్ళట్లేదేంటి? వెళ్ళుమా. బాబు వేరియేషన్స్కి పాపకి బుర్ర గిర్రున తిరుగుతోంది. వెళ్ళో. ఏంటి నన్ను వదిలి వెళ్ళడానికి బాధపడుతున్నావా? నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, ఇక్కడే ఉంటాను. నీకు నన్ను వదిలి వెళ్ళాలనిపించకపోతే నేను కూడా నీతో రానా? ఈరోజు నేనే నిన్ను రెడీ చేస్తాను, ఏమంటావ్? రన్వీర్ మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడి వద్దు వద్దు నేను వెళ్తున్నాను అంటూ వెళ్తుంటే చిటికేశాడు. అక్కడే ఆగింది. అమ్మో, ఇప్పుడు నన్ను రెడీ చేస్తానని నాతో రూమ్కి వస్తాడా? నువ్వెక్కడ తగిలావురా బాబు అనుకుంటూ వెనక్కి తిరిగి చూసింది. బేబీ, ఈ కవర్ తీసుకెళ్లకుండానే వెళ్తున్నా అన్నాడు ఇబ్బందిగా నవ్వుతూ. అతని చేతిలో ఉన్న కవర్ తీసుకుని రూమ్కి వెళ్ళిపోయింది మహి. బుర్ర హీట్ ఎక్కిపోతుంటే డైరెక్ట్గా వెళ్ళి కూల్ షవర్ ఆన్ చేసుకుని నిలబడింది. బాబు ఇచ్చిన జలకి చాలాసేపటికి బుర్ర కూల్ అవుతుంటే ఒంటి మీద ఉన్న బట్టలని కోటి రిమూవ్ చేసి ఒంటికి జెల్ పూసుకుంటుండగా ఆమె నడుం చుట్టూ రెండు బలమైన చేతులు చుట్టుకున్నాయి. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని చేతిలో ఉన్న జెల్ డబ్బాని కింద పడేసింది. అతని చేతులు డైరెక్ట్గా ఎక్కడెక్కడో తగులుతుంటే ఒంట్లో నరాలన్నీ జివ్వుమని లాగి మైమరుపుగా కళ్ళు మూసుకొని అతని చేతిని విడిపించడానికి ట్రై చేస్తుంటే అస్సలు వదలడం లేదు. ఆమె ఏ పరిస్థితుల్లో ఉందో గుర్తొచ్చి అతన్ని తోయాలని టక్కున వెనక్కి తిరిగి చూడగానే ఎవరూ కనిపించలేదు. అమ్మయ్యా అని గుండెల మీద చెయ్యి వేసుకుని, అసలేంటి వీడు నన్ను ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నాడు? బాబోయ్, సామాన్యుడివి కాదురా, మరీ ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నావు. నాతో పెళ్లి ఫిక్స్ అయిన వాడు కూడా ఇలా గుర్తు రాలేదు. తెలియకుండానే నీ గురించి ఆలోచిస్తున్నాను ఏంటి అని బుర్ర హీటెక్కిపోతుంటే త్వర త్వరగా స్నానం ముగించి టవల్లో రూమ్కు వచ్చింది. అడుగు ముందుకు వేసేదల్లా అక్కడే ఆగిపోయింది. ఎదురుగా బాబు డోర్కి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమెని షార్ప్గా చూస్తూ కనిపించాడు. అసలేంటి నువ్వు ఎందుకు ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు? This is too much అంటూ అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తుంటే నడుం పట్టి మీదకి లాక్కున్నాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. తను ఊహించుకుందేమో అనుకొని ఊహల్లో మాట్లాడింది మహి. కానీ నిజంగానే ఉన్నాడు బాబు. ఏంటి మహి, మరీ అంతలా డిస్టర్బ్ చేస్తున్నానా? ఏం చేశానేంటి అంటూ హస్కీగా అడుగుతుంటే అది ఏం లేదు ఊరికే అని తడబాటుగా చెప్పింది. లేదు లేదు, నేను నువ్వు బాత్ చేస్తుంటే ఏదో చేసినట్లున్నాను. ఏం చేశానో మర్యాదగా చెబుతావా? నేనే తెలుసుకోనా అంటూ టవల్ లోపల నుండి చిన్నగా చేతులు పోనిస్తుంటే ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చి వద్దు వద్దు చెబుతాను అనింది.
చెప్పు మరి అన్నాడు. అతని చేతిలో చిక్కిన నడుముని చిన్నగా నొక్కుతూ సున్నితమైన ప్లేస్లో అతడి మునివేళ్ల స్పర్శకి ఒళ్ళు పరవశించిపోయింది. చెప్పు బేబీ అన్నాడు. అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అనింది ముక్కలు ముక్కలుగా. చెప్పు బంగారం, నేనేమనుకోను కానీ అంటున్న అతని మాటలకి ఏ ఎలా చెప్పాలి, ప్లీజ్ నన్ను వదిలేయండి. అయితే నేను చెప్పనా అన్నాడు. మాట్లాడలేదు మహి. నీ దగ్గరికి వచ్చి వితౌట్ టవల్లో ఉన్న నిన్ను ఇలా పట్టుకున్నాను కదా అనగానే ఆమె ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఆమె బాడీని తడుముతుంటే తమకంగా ఫీల్ అవుతూ వెంటనే తేరుకొని అతన్ని దూరం నెట్టేసింది మహి. ఏమైంది, ఎందుకలా నెట్టేశావు? మీరు ఏదేదో చేసేస్తున్నారు. ఏంటి బంగారం, పెళ్ళైన తర్వాత ఇలాంటివన్నీ కామన్ కదా, అంతలా టెన్షన్ పడితే ఎలా? నీతో ఒక విషయం చెప్పాలండి. నా దగ్గర పర్మిషన్ ఎందుకు, అడుగు అన్నాడు. అది మీరంటే నాకు చాలా భయం అండి. భయమా? ఎందుకు బంగారం? ఫ్రీగా ఉండొచ్చు, ఫ్రీగా మాట్లాడొచ్చు. అసలు మీరు ఎవరండి అని భయంగా అతన్ని చూసింది. అతని కళ్ళు కోపంగా చూశాయి కానీ వెంటనే నవ్వు పూయిస్తూ, నేనెవరో ముందు ముందు నీకే తెలుస్తుంది కానీ ఇప్పుడు అదంతా నీకనవసరం. ఓకే, నీ డ్రెస్ని నేను వేయనా లేక నువ్వే వేసుకుంటావా? బాబోయ్, అడిగితే నీకు అనవసరం అన్నాడు. ఇప్పుడు ఇతనంటే నాకు ఇష్టం లేదని చెబితే ఏమంటాడో, ఈ రిలేషన్ని ఇక్కడితో కట్ చేస్తే ఇతనితో గొడవ వదిలిపోతుందిగా అనుకుంటూ మీ మీతో ఇంకో విషయం మాట్లాడాలండి. చెప్పు బంగారం. ఏం మాట్లాడాలి? అది మీరు కోప్పడకూడదు. అస్సలు కోప్పడను. నీ మీద కోప్పడతానా చెప్పు? మీకు నేనంటే ఇష్టం కదా? ఇష్టం కాదు, పిచ్చి అన్నాడు. బాబోయ్, వీడి పిచ్చితో నాకు పిచ్చి లేపుతున్నాడు. ఇప్పుడు ఇష్టం లేదని చెబితే ఏం చేస్తాడో ఏంటో. ఏదైతే అది జరుగుతుంది. నన్ను చంపేసినా సరే ఎప్పటికైనా తెలియాల్సిందే. లేకపోతే పెళ్లి చేసుకొని వీడితో నరకం చూడాలి. వీడొక సైకో శాడిస్ట్ విధవ. వీడితో లైఫ్ ఎంత నరకంగా ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయగలను అనుకుంటూ, మీరంటే నాకు ఇష్టం లేదండి. అసలు మీరు ఎవరో తెలీదు. మీ ముక్కు మొహం నేనెప్పుడు చూడలేదు. సడన్గా వచ్చి నువ్వే నా పెళ్ళామంటే ఏ ఆడపిల్లైనా ఎలా రియాక్ట్ అవుతుంది? ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది అని బిక్కుబిక్కున అతన్ని చూస్తూ ఉంది మహి. ఏం రచ్చ చేస్తాడా అని భయపడుతూ.
రణ్వీర్ అసహనంగా కళ్ళు మూసుకొని ఆమె చెప్పడం పూర్తవడంతో ఎర్రగా మారిన కళ్ళతో ఆమెను చూశాడు. ఆ కళ్ళని చూడగానే ఆమెకు భయం వేసింది. కానీ ఏ సమస్య అయినా ధైర్యంగా ఎదుర్కోవాలి అనుకుంటూ బయటకి ధైర్యం నటిస్తూ చూస్తూ ఉంది ఏం చెబుతాడా అని. నెక్స్ట్ సెకండ్లో అతడి పిడికిలి బిగిసి గట్టిగా గోడకి పంచిచ్చాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి అక్కడ గోడకి ఉన్న పెయింట్ పెంకులుగా ఊడి వచ్చేసింది. అతని చేతికి ఆ పెంకులు గీసుకుపోయి రక్తం బొట్లు బొట్లు కారుతూ కింద పడుతూ ఉంటే భయంతో గజగజ వణికిపోతోంది. అదే కోపంలో ఆమెను ఏమైనా చేస్తే డెఫినెట్గా చచ్చిపోతుంది అన్న భయం. చేతికైన గాయాన్ని చూసుకొని ఆమెను చూశాడు. భయంతో వణికిపోతూ కనిపించింది. ఆమెను చూడగానే అతడి పెదవులు విచ్చుకొని బ్లడ్ అంటిన చేతితో ఆమె చెంప నిమురుతూ, బేబీ నేనంటే నీకు ఇష్టముందా లేదా? నేను జస్ట్ క్యాజువల్గా అడిగాను బంగారం. నీ ఇష్టంతో నాకు పనేంటి చెప్పు. ఇప్పుడు మనకి పెళ్ళయ్యాక ఒక పాపో బాబో పుడతారు. వాళ్ళు నువ్వంటే ఇష్టం లేదు అంటే ఏం చేస్తావు చెప్పు? చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుసు అని అనుకుంటావు కదా. అలా అనుకొని లైట్ తీసుకుంటావు. కానీ వాళ్ళ మీద నేనంటే ఎందుకు ఇష్టం లేదు అని ఫైర్ అవుతావా చెప్పు? నా పరిస్థితి కూడా అంతే. నీకు ఇష్టం లేకపోతేనేం, నీ మీద నాకు ఇష్టం ఉందిగా అంటూ ఆమె చెంపకి అంటిన రక్తాన్ని చూస్తూ తెగ సంబరపడిపోతూ ఆ రక్తం మీద అతని చెంప తగిలించాడు.